సంగారెడ్డిలో ssa ఉద్యోగుల ర్యాలీ. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డిలో ssa ఉద్యోగుల గత 28 రోజులుగా దీక్ష సమ్మె నిర్వహిస్తున్నారు. ssa ఉద్యోగులు సమగ్ర శిక్ష అభియాన్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వారందరూ అన్ని వింగుల వారు కూడా కలిసి 28 రోజుల నుండి మహాధర్నా నిర్వహిస్తున్నారు. కానీ ప్రభుత్వం ఎటువంటి స్పందన లేకుండా ఉండింది. ఈరోజు సమ్మెలో భాగంగా సంగారెడ్డిలోని ఐబీ నుండి కలెక్టరేట్ వరకు మహార్యాలీ నిర్వహించారు. కలెక్టరేట్ ముట్టడి చేసి సీఎం గారు ఇచ్చిన హామీని నెరవేర్చాలంటూ, సమగ్ర శిక్ష ఉద్యోగులను ఆదుకోవాలంటూ మహార్యాలీ నిర్వహించారు.
చేయడం జరిగింది. 33 జిల్లాలలో దీక్షలు చేస్తున్నప్పుడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పోయిన సంవత్సరం పిసిసి అధ్యక్షుల హోదాలో వరంగల్లోని ఏకశిల పార్క్ దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన ఒకే ఒక మాట చెప్పిండు, మీ సమస్యలు పెద్ద సమస్యలు కాదు, నేను అధికారంలోకి వస్తే పిలిపించి ఛాయ్ తాగే సమయంలో మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. మేము ఇప్పుడు అదే అడుగుతున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారు, అప్పుడు మీరు పిసిసి అధ్యక్షులు హోదా ఉండి ఇప్పుడు మీరే అధికారంలో ఉన్నారు, అందులోన మాట ఇచ్చిన మీరే ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి మా సమస్యలు పరిష్కరించడంలో మీరు ఎందుకు అలసట వహిస్తున్నారు? కాబట్టి ముఖ్యమంత్రి గారు, మా సమగ్ర శిక్ష ఉద్యోగులమైన మేము 19,360 మంది 33 జిల్లాలలో 28 రోజుల నుండి సమ్మె చేసినా కానీ మీరు అసలు పట్టించుకోవడం లేదు. మేము బీద స్థాయి నుంచి వచ్చిన వాళ్ళం. చాలీ చాలని వేతనాలతో 7,000 నుండి 22, 23,000 వరకు మాత్రమే మా జీతాలు. ఈ గత 25 సంవత్సరాల నుండి ఇలా పనిచేస్తున్నాం, అయినా మీరు పట్టించుకోకపోవడం బాధాకరం. మీరు నిన్న అన్నారు వీళ్ళకు పర్మనెంట్ చేయడానికి వీలు లేదని. మేము అడుగుతున్నాం, న్యాయ వ్యవస్థలు కూడా అన్ని సానుకూలంగానే ఉంటాయి. ఎందుకంటే మేము డిఎస్సి ద్వారా సెలక్షన్ అయినాం, roster of reservation, date to qualify అన్ని మాకు అర్హతలు ఉన్నాయి. మీరు అనుకుంటే ఖచ్చితంగా మాకు పర్మనెంట్ చేయగలరు. ఒకవేళ పర్మనెంట్ చేయడమే మీకు సమస్య అనిపిస్తే అప్పటి వరకు మాకు పే స్కేల్ జీవో రూపంలో ఇచ్చి మీరు ఒక కమిటీ వేస్తున్నారు, కమిటీ వేసి మాకు రెగ్యులరైజేషన్ చేయాలని మరి మరి కోరుతున్నాం. అదేవిధంగా మా వాళ్ళు చనిపోతే కూడా ఇప్పటి వరకు రూపాయి ఇచ్చిన పాపాన్ని ఈ ప్రభుత్వం కాదు, పోయిన ప్రభుత్వం కూడా చేయలేదు. కాబట్టి చాలీ చాలని వేతనాలతో పనిచేస్తున్న మాకు ఖచ్చితంగా ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని మరి మరి రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పటికైనా దయతలిచి ముఖ్యమంత్రి గారు మా కమిటీని పిలిపించి మీరు చర్చించండి, పే స్కేల్ ఖచ్చితంగా ఇవ్వండి, ఖచ్చితమైన హామీ ఇస్తూ మాకు విరమింపజేయగలరని మనవి చేస్తున్నాం. Thank you.
మీరిచ్చిన హామీ కదా, మీరిచ్చిన హామీ కదా.
essa ఉద్యోగుల ఐక్యత, essa ఉద్యోగుల ఐక్యత. We want, we want, we want.
చేస్తామని, రెగ్యులరైజ్ చేస్తామని.
మా కడుపు మండి మేము రోడ్ల మీదకి వచ్చాం. ఇంతమంది అమ్మ అక్క చెల్లెలు రోడ్డు మీదకి వచ్చినా మీకు కనికరం లేదా? మీరు ఆడవారికి లక్షాధికారులు చేస్తామా? లక్షాధికారి కాదు, రోడ్డు ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వ అధికారులు తెలియజేసేది ఒకటే మా తరఫున, మీరు మమ్మల్ని పిలిపించండి, మా న్యాయమైన డిమాండ్లను నెరవేర్చి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. ధన్యవాదాలు.
We want, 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 we want. और एक धक्का, और एक धक्का, और एक धक्का, और एक धक्का, और एक धक्का. We want, we want. We want, we want, we want, we want. ssa ఉద్యోగుల ఐక్యత, ssa ఉద్యోగుల ఐక్యత, ssa ఉద్యోగుల ఐక్యత.
అరే.
ssa ఉద్యోగుల ఐక్యత, ssa ఉద్యోగుల ఐక్యత, ssa ఉద్యోగుల ఐక్యత, ssa ఉద్యోగుల ఐక్యత.
నరసన్న.
CM గారు, సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు, ssa ఉద్యోగుల ఐక్యత. పని ఏమో ఎక్కువ, సీఎం గారు, సీఎం గారు, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా.
మీరిచ్చిన హామీ కదా, మీరిచ్చిన హామీ కదా. మీరిచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాటే కదా. సీఎం గారు వెంటనే, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే.
ఏది మేడం?
మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా.
నేను వస్తున్నా.
ssa ఉద్యోగుల ఐక్యత.